నమస్తే అండి. Any health problem, psychological problem, financial ప్రాబ్లంకు solution దొరికే ఏకైక చోటు Universal Lifestyle Drugless Treatment Centre. మా వీడియోస్ చూసి చాలామంది హెల్త్ ప్రాబ్లంకి ఫైనాన్షియల్ ప్రాబ్లంకి సంబంధం ఉందా మ్యామ్ అని అడుగుతున్నారు. Ninety nine point nine percentage సంబంధం ఉందండి. Lung, large intestine health problem ఎవరు ఫేస్ చేస్తున్నారో ఖచ్చితంగా వాళ్ళు ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తారు. ఇప్పుడు కాన్స్టిపేషన్, మలబద్ధకం, అందరూ ఫ్రీ మోషన్ అయిపోయింది అని అనుకుంటారు, కానీ అవదండి. ఇలా నేను డాట్స్ పెట్టాను చూసారా, ఇలా స్ట్రక్ అయిపోయి ఉంటుంది పెద్ద పేగుల్లో. ఇది ఈ మోషను చెడు గ్యాసెస్ని రిలీజ్ చేసి వేరే ఆర్గాన్స్ మీద కూడా ప్రభావం చూపి హెల్త్ ప్రాబ్లమ్స్ ఉంటాయి. దానివల్ల దుఃఖంగా ఉంటారు, ఎక్కువగా బాధపడుతూ ఉంటారు. ఈ విషయాన్ని మీరు పరిశీలించుకుంటే అర్థమవుతుంది. Thank you అండి.